చూడండి, అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా మెట్లు, ఆ మెట్ల పైన ఉన్నదే గుడి. ఆ గుడి దగ్గరికి ఇప్పుడు మనం వెళ్ళాలి. అరే అమ్మ, చేతిలో ఎట్లా పట్టుకున్నారా బాబు, అసలు అసలు కొరకట్లేదు అసలు ఒక్కరిని కూడా. ఇక్కడ ఒక్క చేతులతోనే ఒకరి చేతులు చూడు ఎలా పట్టుకుంటున్నారు అసలు. చిన్న చిన్న పిల్లలు కూడా పట్టుకుంటున్నారు.
పగటి మరి అశ్విని, ఎవరమ్మ అశ్విని ఇక్కడ?
అందరికీ జై శ్రీరామ్. ఈరోజైతే నేను కందుకూరులోని kondamava జాతరకి అయితే వచ్చేసిన. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ పంచమి రోజు, ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఏడు నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈరోజు పంచమి కాబట్టి ఈరోజు పంచమి రోజున మాత్రమే ఇక్కడ తేళ్ళు అనేది ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. ఈరోజు ఎవరు ఎంతమంది ముట్టుకున్నా కానీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి కూడా తేలు కొరకదన్నమాట. అందుకోసమనే ఈరోజు ఇక్కడ చూద్దామని నేను కూడా వచ్చాను అనమాట. ఒకసారి గుడి దగ్గరికి వెళ్దాం, చూద్దాం పదండి. ఇక్కడ గుడారాలు అయితే చాలా గుడారాలు వేసిండ్రు. చాలా విపరీతమైన పెద్ద జాతరలాగానే ఉంది. నాకైతే కింద అయితే చూస్తుంటే జాతరలాగానే ఉంది. ఇప్పుడైతే మనం ఇక్కడ కొండపైకి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే నేను కొండ మీదకి స్టార్ట్ అయినా, ఇప్పుడే మొదలుపెట్టిన దారి అయితే ఒకసారి ముందర చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారంటే. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే రోడ్ లాగా అయితే ఉంది. ఇప్పుడైతే ఇక్కడ మొదలు పెట్టినాము మెట్ల మార్గం అయితే. ఇక్కడ నుంచి మెట్లు అయితే స్టార్ట్ అయింది.
ఇంటికాడికి వస్తే బండి పెట్టలేదా ముందల?
ఇప్పటి వరకు అయితే సగం దూరం అయితే వచ్చేసిన, ఇంకా సగం దూరం అయితే పైకి వెళ్ళాలి. తొందరగా వెళ్ళాలి, ఎందుకంటే వాన వర్షం కూడా పడి అయింది, వాన కూడా పడే సూచనలు కనిపిస్తున్నాయి.
దర్శన పడినంత భక్తులు దయమాడి ಹೊರಗಡೆ ಹೋಗಿ
ఉండాలి కొమ్ములు అవి పట్టుకోరా, అవి అవి పట్టుకుంటే ఏం కాదు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఏ ఇక్కడ దింపరా. ఏయ్
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. మీరైతే చూడండి, ఇక్కడ ఒక ఆయన తేలైతే పట్టుకున్నాడు. ఇక్కడ చూడండి, చేయి పైన ఉంది తేలైతే. అసలు ఏం కుట్టట్లేదు, అది ఖాళీ కమ్ముగా ఉంది అంతే. ఇప్పుడే పట్టుకున్నాడు, మన కళ్ళ ముందర వీడియో కూడా చూడదు.
ఫోటో తీరా.
D D P Anjaneyulu three forty four.
ಗುರ್ ಗುರ್ಮಿಟ್ಕಲ್ ತಾಲೂಕು ಸೇಡ, ಗುರ್ಮಿಟ್ಕಲ್ ತಾಲೂಕು ಕಂದುಕೂರ್ಲ ಇಲ್ಲಿ ಭಾಳ ವರ್ಷದಿಂದ ಹಿಂಗ ಇದು ತೇಳು ಅವು ಬರ್ತಾವಂತೆ. ಪಂಚಮಿ ದಿನ ಇಲ್ಲಿ ಬಂದು ಎಲ್ಲ ಭಕ್ತರು ಎಲ್ಲ ಸೇವೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ವರ್ಷಕ್ಕೊಂದ್ಸಲ ಬರ್ತಾರೆ, ಭಾಳ ಚಂದ ಆಗ್ತದ. ಬಂದು ಎಲ್ಲರೂ ಈ ವರ್ಷ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಮುಂದಿನ ವರ್ಷ ಬಂದು ಇದು ಬರ್ರಿ, ಬಂದು ವೀಟ್ ಮಾಡ್ರಿ, ಒಳ್ಳೇದು ಆಗ್ತದ. ಇಲ್ಲಿ ಬಂದು ಬೇಡ್ಕೊಂಡ್ರೆ ಅಮ್ಮ ಅಮ್ಮ ಗುಡಿ ಬಲ್ಲಿ ಬಂದು ಇದು ನೋಡ್ಕೊಂಡು ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ರಿ.
అమ్మ వీడియో తీద్దాం, పెట్టుకో. పాప నీ నీ చేతుల మీద పెట్టుకో. నీకేం కొరతలేదు అది అసలు?
ఏమో కొరకదంట, ఏమో
ఏమనిపిస్తలేదా నీకు దాన్ని పెట్టుకుంటే?
ఏం లేదు.
అదే పడుతున్నాడు, భయపడుతుండు.
ಮಕ್ಕಳು ಮತ್ತು ಮಹಿಳೆಯರಿದ್ದಾರೆ, ವೃದ್ಧರಿದ್ದಾರೆ, ದಯಮಾಡಿ ಹೋಗ್ಬೇಡಿ. ನಿಮ್ಮ ಖುಷಿಗೋಸ್ಕರ ಬೇರೆಯವ್ರಿಗೆ ಇದು ಮಾಡಕ್ ಹೋಗ್ಬೇಡಿ.
ఇక్కడ గుడి దగ్గర అయితే ఎంతమంది వస్తే అంతమందికి అయితే ఇక్కడ అన్నదానం అయితే ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరికి అన్నం తినే విధంగా ఏర్పాటు అయితే చేశారనమాట. ఇక్కడ వంటలు వచ్చేసి చాలా బాగున్నాయి, వంటలు కూడా బాగానే చేశారు ఇక్కడ ఏర్పాటు.
ఇక్కడ ఈ తేళ్ల జాతర వచ్చేసి ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ నడుస్తుంది అన్నమాట. ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఇక్కడ ఇక్కడ పిల్లలు కా కాని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మొక్కుకుంటే పిల్లలు పుట్టినారని అంటున్నారు. ఇక్కడ ఎన్ని పాపాలు ఉన్నా కానీ మొత్తం తొలగిపోతాయని అంటారు ఇక్కడ వచ్చి మొక్కుకుంటే. ఒక్కసారి దర్శించుకుంటే ఇక్కడ అమ్మవారిని జన్మ ధన్యమైపోతుందని కూడా అంటారు. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తేళ్లతో పట్టుకొని కొద్దిసేపు వాటితో కాలక్షేపాన్ని చేస్తారనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ తేళ్ళని పట్టుకుంటారు చేతోన. ప్రతి ఒక్క చిన్న రాయి తీసిన చిన్న రాయి కింద కూడా తేలు ఉంటుంది అనమాట. ఇక్కడ అంత మహిమ ఉంటుంది. ఈ ఒక్కరోజు మాత్రమే ఇక్కడ తేలు అనేది కనిపిస్తవి. ఈ రోజు దాటిందంటే మాత్రం ఇంకా రేపు నుంచి తేలు కనిపిస్తాయని గ్యారంటీ అయితే లేదు. ఇంకోటి, ఈ రోజు మాత్రమే ఇక్కడ తేలని పట్టుకుంటారు, రేపైతే అసలు పట్టుకోరు ఎవరు కూడా. ఎందుకంటే ఈరోజు పంచమి కాబట్టి మా ఈ రోజు మాత్రమే పట్టుకుంటారు. ఇక్కడ తేలు అనేది ఇక్కడ ఈ రోజు మాత్రమే ఇంత ఎక్కువగా కనిపిస్తాయి, మరి ఎక్కడ కూడా కనిపించవు, ఊర్లో కూడా కనిపించవు. ఈరోజు ఈ గుడి చుట్టూ ప్రాంగణంలో మాత్రమే ఇంత ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట తేళ్ళు. చూడండి, అసలుకి ప్రతి ఒక్క చిన్న చిన్న రాళ్ళు తీసి గడ్డి దగ్గర గెలికి చెట్ల కింద తీసి మొత్తం పట్టుకుంటున్నారు ఏళ్ళతోన. చూడండి అసలు ఎంత చక్కగా పట్టుకున్నారు, ఎవరిని కూడా కరవట్లేదు అసలు ఇక్కడ ఒక్క తేలు కూడా. కొన్ని వందల ఏ వేల తేళ్ళు అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట ఈ రోజు ఒక్కరోజు. కానీ ఒక్కరిని కూడా ఒక్క తేలు కూడా కొరకలేదు. ఇక్కడ ఈ తేలు పట్టుకున్న వ్యక్తి మనసులోన ఏదైనా చెడు ఆలోచన ఉంటే మాత్రం వాళ్ళకి తేలు అనేది కొరుకుతుందంట. అయినా కానీ ఇక్కడ తేలు కొరికినా కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఆధారం బొట్టు అనేది తీసుకొని అక్కడ తేలు కొరికిన చోట పెడితే మొత్తం తగ్గిపోతుందని అంటారు.
పగిడిమర్రి అశ్విని, ఎవరమ్మా అశ్విని ఇక్కడ
నేను ఒక ఇద్దరు మనుషులకి ఇక్కడ కొరికింది మేము కళ్ళారా చూసాం అనమాట. వాళ్ళు తీసుకొచ్చి బొట్టు పెట్టిండ్రు, వాళ్ళకి మంచిగానే అయ్యింది.
వచ్చిండ్రమ్మా? పగిడిమర్రి ఏమైందమ్మా?
ಹೋಗ್ಬೇಕಣ್ಣ, ಮತ್ತೆ ಮತ್ತೆ ವರ್ಷ ಚೆನ್ನಗಲ್ಲ, ದೇವಸ್ಥಾನದ ಹೊರಗಡೆ ಹೋಗ್ಬೇಕಣ್ಣ, ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡಿರು.
ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది, ఇంకా కిందికైతే వెళ్తున్నాం అనమాట. అన్నదానం కూడా తినేసినాము, అన్న అన్నం కూడా తినేసినాము,
ಜನ ಜಾಸ್ತಿ ಇದೆ, ದಯಮಾಡಿ ಅರ್ಥ ಮಾಡ್ಕೋಬೇಕು.
ప్రసాదం కూడా తినేసినాము. ఇప్పుడైతే కిందికైతే వెళ్ళిపోతున్నాము, దర్శనం అయిపోయింది.
ಹೇಳೋದಕ್ಕೆ ಮುಂಚೆನೆ ತಾವು ಹೊರಗಡೆ ಹೋಗ್ಬೇಕಂತ ಕೇಳಿಕೊಳ್ಳುತ್ತೇವೆ.